అంతమంది మహాపురుషులు నర్మదా నదిని సేవించారు. కాబట్టి అన్ని వేల సంవత్సరముల నాటి వృక్షములు పెరిగిపోతేట ఆ కొమ్మల మీద గూళ్ళు కట్టుకుని ధీర లక్షపక్షి కూజితం, సాయంకాలం అయ్యేటప్పటికీ ఆ నర్మదా నదీ తీరంలో నడుస్తుంటే కొన్ని లక్షల పక్షులు వచ్చి ఆ చెట్లని ఆశ్రయించి కూతలు కూస్తూ ఉంటాయి. యువతల ఇంత గొప్ప ప్రవాహం వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు మనస్సుతో ఒక్కసారి ఊహ చేయండి చాలు, నర్మదా నది అనుగ్రహించేస్తుంది. ఇక్కడే ఉంది అనుగ్రహించడానికి తల్లి. కాబట్టి అంత పెద్ద పెద్ద చెట్లతో అలా ఉంటుందిట. ఆ నర్మద యొక్క గొప్పతనం ఎక్కడుంది అన్నారంటే శంకరాచార్యుల వారు, ఒకరు కాదు దాన్ని సేవించింది. వశిష్ఠ శిష్ట పిప్పలాది కర్దమాది శర్మదే నమ తదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే అన్నారు. ఎవరు సేవించిన వాళ్ళు? మీరు ఆ నర్మదాష్టకం చదివితే ఒక రోజులో నేను ఏం చెప్పగలను? మీరు నర్మదాష్టకం చదివి నర్మదా వైభవం పురాణాల్లో చదువుతుంటే నర్మదతో సంబంధం లేనివాడు లేడు. సనక సనందనాదులు కూడా నర్మదా నదిని సేవిస్తారు. అక్కడికి వస్తారు, వచ్చి సేవిస్తారు నర్మదా నదిని. అటువంటి నర్మదా నదిలో ఎవరెవరు తరించారంటేట ఆవిడ్ని సేవించి ఆవిడ అనుగ్రహం పొందిన వాళ్ళెవరు అంటే వశిష్ఠ శిష్ట పిప్పలాది కర్దమాది శర్మదే. వాళ్ళందరికీ శుభములనిచ్చి పూర్ణత్వాన్నిచ్చింది ఎవరు అంటే నర్మదా నదియే. పిప్పలాదుడు అని ఒక మహర్షి, ఇప్పటికీ ఆయన అనుగ్రహం లేకపోతే మీరు వెళ్ళి ఎక్కడ స్నానం చేసినా దాని ఫలితం రాదు. ఆయన చరిత్రని తిప్పి రాశాడు మళ్ళీ. దధీచి ఆయన తండ్రి. ఆ దధీచి మహర్షి ఇప్పటికీ నైమిషారణ్యంలో దధీచి కుండ ఉంటుంది. దధీచి దగ్గరికి దేవతలు వచ్చి అడిగారు, నీ అస్తులతో మేము ఆయుధాలు తయారు చేసుకుంటాం, అంత శక్తివంతాలు, కాబట్టి నీ అస్తులు మాకిమ్మని అడిగారు. ఆయన తన భార్యని పిలిచాడు. తన శరీ మన శరీరాన్ని ధర్మరక్షణ కొరకు దేవతలు ఆయుధాలుగా వాడుకుంటానన్నప్పుడు ఇవ్వడం కన్నా పుణ్యం ఎక్కడుంటుంది, నువ్వు బెంగ పెట్టుకోకు, నా శరీరాన్ని వదిలిపెట్టేస్తానన్నాడు. ఆవిడ పాపం భర్త వెళ్ళిపోతానంటే ఏ భార్య ఒప్పుకుంటుంది? ఎంతో బ్రతిమాలింది. ఎప్పుడో అప్పుడు పడిపోతుంది శరీరం. ఇప్పుడు వదిలిపెడితే ఈ అస్తులతో వాళ్ళు ఆయుధాలు చేసుకుని దేవతల్ని గెలుస్త రాక్షసుల్ని గెలుస్తారు, వదిలిపెడతానని అడిగాడు. సరే వదిలిపెట్టమంది. భార్య అనుమతి తీసుకుని లోపల కూర్చుని తపస్సమాధిలో శరీరం వదిలిపెట్టాడు. వదిలిపెడితే దేవతలు ఆయన అస్తులు తీసుకుని ఆయుధాలు తయారు చేసుకున్నారు ఆయన ఎముకలతో. ఆవిడికి చాలా బాధ కలిగింది. బాధ కలిగి ఆమె ఎదురుగుండా ఉన్నటువంటి ఒక పిప్పల వృక్షం దగ్గరికి వెళ్ళింది. ఈ దేశం యొక్క గొప్పతనం అక్కడుంది, చెట్లు కూడా అంత గొప్పవి ఇక్కడ.
ఆ పిప్పల వృక్షం దగ్గరికి వెళ్ళి ఆవిడ సహగమనం చేసింది. పొట్ట గట్టిగా కొట్టుకుని కడుపు చీల్చుకుంది ఆ లోపలికి వెళ్ళిపోయేటప్పుడు. ఎందుకని? కడుపులో కొడుకున్నాడు. లోపల కొడుకున్నాడమ్మా, సహగమనం చేయకు సహగమనం చేయకు అంటోంది పిప్పల వృక్షం. అయినా సరే ఆవిడ సహగమనం చేసింది. పిల్లవాడు స్ఖలనమై జారి పడిపోయాడు. ఆ చెట్టుకు అప్పచెప్పింది ఆవిడ. ఆ చెట్టు పిల్లవాడిని రక్షించడం కోసమని పాలిచ్చి అమృతమిచ్చి పోషించింది. పిప్పల వృక్షం చేత పెంచబడ్డవాడు కాబట్టి ఆ పిల్లవాడికి పిప్పలాదుడు అని పేరు వచ్చింది. ఆ పిప్పలాదుడు పరమశివుడి గురించి తపస్సు చేశాడు చంద్రుడి సలహా మేరకి. శివుడు ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలన్నాడు. దేవతలందరూ మా తండ్రిని నిష్కారణంగా శరీరం విడిచిపెట్టేటట్టు చేసి తమ ఆయుధాల కోసమని అస్తుల కోసమని తండ్రి ప్రాణం పోయేటట్టు చేశారు. అందుకని నువ్వు ఒక కృత్యని అనుగ్రహించు, ఆ కృత్యని అభిమంత్రించి విడిచిపెడతానది, దేవతలందరినీ చంపాలన్నాడు. తపస్సు చేశాడు, అనుగ్రహించాడు కృత్యని పరమాత్మ. ఆ కృత్య వచ్చి నాకేమిటి, నేనేం చెయ్యాలి ఆదేశించమంది. దేవతలందరినీ సంహరించమన్నాడు. కృత్య బయలుదేరింది. దేవతలందరూ వచ్చి పిప్పలాదుడి కాళ్ళ మీద పడ్డారు. అయ్యో, మేం చేసింది ధర్మరక్షణార్థం, మీ తండ్రి ఒప్పుకునే ఇచ్చాడు శరీరాన్ని, మమ్మల్ని చంపేస్తే మీ తండ్రి చేసిన పనేమవుతుంది? మళ్ళీ పరమశివుణ్ణి ప్రార్థించారు దేవతలు. శివుడు పరిగెత్తుకొచ్చాడు. నీ తండ్రే ఇష్టపడి అస్తులు ఇచ్చాడు కదా, ఇప్పుడు నువ్వు దేవతల్ని చంపేస్తే నీ తండ్రి సంతోషిస్తాడా? ఈ పని చేయకూడదు. నువ్వు తపస్సు చేశావు, కృత్యనిచ్చాను, కానీ కృత్యని ఉపయోగించి దేవతల్ని చంపడం మర్యాదతో కూడుకున్న పని కాదు. దేవతలందరూ సంహరింపబడితే సృష్టికి ప్రమాదం ఏర్పడుతుంది, ఈ పని చెయ్యవద్దు, ఉపసంహారం చేయమన్నాడు. కృత్యని పిలిచి ఉపసంహరించాడు. ఉపసంహరిస్తే ఇప్పుడు ఆ కృత్యంది నేను ఎక్కడ ఉండాలి, మరి నాకు ఆకలి, ఎక్కడ ఉండనంది. ఏదో ముందు గంగానదిలో పెట్టారు, తర్వాత గంగా, యమున, సరస్వతి, నర్మద వీళ్ళందరూ కలిసి సముద్రంలోకి పెట్టారు. అన్ని నీళ్లలోకి వచ్చి కూర్చుంది ఆ కృత్య. ఆకలి కదూ, నేనేం తినను అని అడిగింది. అడిగితే వాళ్ళు అన్నారు, ఎప్పుడైనా సరే నదీ స్నానం కానీ, చెరువులో స్నానం కానీ, సముద్ర స్నానానికి కానీ వచ్చినవాడు ఒక శ్లోకాన్ని చెప్పకుండా, ఒక పని చెయ్యకుండా స్నానం చేస్తే వాడికి రావలసిన పుణ్యాన్ని నువ్వు తినేయమన్నారు. అందుకే నదీ స్నానానికి వెళ్ళామనుకోండి, నది ఒడ్డున నిలబడి బయట ఉన్నటువంటి మట్టి తీసి నదిలో వెయ్యాలి కొద్దిగా. అంటే నా ఉద్దేశం తట్టల తట్టలని కాదు, ఏదో చిటికెడు తీసి నదిలో వేసి ఒక శ్లోకం చెప్పాలి. పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యే లోకభయంకరీ మృత్తికాంతే మయా దత్తా మహారార్థం ప్రకల్పయా అని చెప్పాలి. మొన్న మేమందరం నైమి నైమిషారణ్యంలో స్నానం చేశాం గోమతీ నదిలో. స్నానం చేసేటప్పుడు అందరం నదిలో మట్టి వేసి అందరం నదికి నమస్కారం చేసి శ్లోకం చెప్పి అప్పుడు నమ స్నానం చేశాం. అలా చేయలేదనుకోండి, ఆ స్నానం చేసినప్పుడు మీకు ఏ పుణ్యం వస్తుందో దాన్ని కృత్య తింటుంది.
అది ఓ చెరువులో అంటే నిలబడిన నీటిలో స్నానం చేస్తున్నారు అనుకోండి, లోపలకొక్కసారి అడుగు పెట్టి కొద్దిగా మట్టి లోపల నుంచి తీసి బయటికి వేసి మళ్ళీ శ్లోకం చెప్పాలి. సముద్ర స్నానం చేస్తున్నారనుకోండి, రెండు రాళ్ళు తీసి కనీసం ఒక్క రాయి అయినా సరే సముద్రంలో వేసి మహాసంకల్పం చెప్పి శ్లోకం చెప్పి స్నానం చేయాలి. పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యే లోకభయంకరీ మృత్తికాంతే మయా దత్తా మహారార్థం ప్రకల్పయా. రాసుకుంటున్న వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి ఈ శ్లోకాన్ని చెప్పి నమస్కారం చేయాలి. అలా నమస్కారం చేయకపోతే ఇబ్బంది. పిప్పలాదుడు అంటే అంతటి గొప్ప మహర్షి. అటువంటి పిప్పలాదుడు కూడా పూర్ణత్వాన్ని ఎక్కడ పొందాడు అంటే నర్మదా నదిని సేవించిన తరువాత. వశిష్ఠుడంతటి వాడు మనశ్శాంతిని పొందవలసి వచ్చింది ఒకప్పుడు. ప్రతి విషయాన్ని చెప్పడం ఎక్కడ సాధ్యమవుతుంది? వశిష్ఠుడు మనశ్శాంతిని పొందవలసి వస్తే నర్మదా నదిని సేవించాడు. కర్దమ ప్రజాపతి ఒకప్పుడు మనశ్శాంతిని పొంది పూర్ణత్వాన్ని పొందాడు. ఆ పూర్ణత్వాన్ని పొందడానికి నర్మదా నదిని సేవించాడు. కర్దమ ప్రజాపతి జీవితం అంతా కూడా సరస్వతీ నదితో ముడిపడుతుంది. మీరు మా భాగవతం చదివితే ఆయన సరస్వతీ నదీ తీరంలోనే తపస్సు చేశాడు. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షం అయ్యారు. ఏం కావాలని అడిగారు. నాకు కామం లేదు, నేను కేవలం కామోపభోగం కోసం స్త్రీతో కలవాలనుకోవట్లేదు, కానీ బ్రహ్మగారు ఆదేశించాడు తంతువుగా ప్రజోత్పత్తి చెయ్యమని, నాకు అనువైన క్షేత్రాన్ని కటాక్షించమన్నాడు. నువ్వు ఇలాగే కూర్చో, నీకు పట్టుకొచ్చి పిల్లనిస్తారు, నువ్వు నా అంశలో జన్మించావు, గొప్ప సంతానం కలుగుతుందన్నాడు. అప్పుడు దేవహూతిని తీసుకొచ్చి వివాహం చేశారు. ఆ కర్దమ ప్రజాపతి దేవహూతులకు సంతానం కలిగింది. అందులో శ్రీ మహావిష్ణువు కపిల మహర్షిగా అవతరించారు. కర్దమ ప్రజాపతి కొడుకుది కొడుక్కి కర్దమ ప్రజాపతి కొడుకుగా ఆయన వైరాగ్యాన్ని పొందాడు. కొంతకాలం అయిన తర్వాత వైరాగ్యం పొందేసిన తరువాత సరస్వతీ నదిని విడిచిపెట్టేశాడు. అప్పటి వరకు సరస్వతీ నదీ తీరంలోనే ఉన్నాడు. ఆఖరికి భార్య కూడా సత్సంతానాన్ని కోరుకుంటే తన తపశ్శక్తి చేత దివ్య విమానాన్ని సృష్టించి భూమండలాన్నంతటినీ కూడా తిప్పి, భరతఖండమంతా తిప్పి పుణ్యనదులలో స్నానం చేయించి తీసుకెళ్లి ఆమె వలన సంతానాన్ని పొందాడు. అందుకే పూర్వం తీర్థయాత్ర అని వెళ్ళి కొత్త దంపతులు కూడా పుణ్యనదీ స్నానాలు చేసేవారు. ఎందుకంటే ఆ తేజస్సు ప్రవేశించిన తరువాత కలిగిన సంతానం వంశకర్తలవుతారు. అందుకని పుణ్యనదీ స్నానం చేసేవారు. కాబట్టి అటువంటి కర్దమ ప్రజాపతి చిట్ట చివర వైరాగ్యాన్ని పొందేసిన తర్వాత సరస్వతీ నదీ తీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. కపిల మహర్షికి చెప్పి వెళ్ళిపోయి ఆయన నర్మదా దర్శనం చేసి నర్మదాదేవి యొక్క పాదములను గుండెలలో ధరించిన తరువాత పూర్ణత్వాన్ని పొందాడు అంటారు.
కపిల మహర్షి యొక్క ఆ కపిల మహర్షి తల్లి దేవహూతి, ఆమెకి వైరాగ్యం రావడానికి కపిల మహర్షి కపిల గీత చెప్పారు భాగవతంలో, అద్భుతంగా ఉంటుంది. ఆ కపిల గీత విన్న తర్వాత అప్పుడు దేవహూతికి కూడా వైరాగ్యం వచ్చింది. కాబట్టి కర్దమ ప్రజాపతి అంతటి వాడు కూడా ఎవరిని సేవించాడు అంటే నర్మదా నదిని సేవించాడు. నర్మదా నది ఒక విలక్షణమైనటువంటి నది. అందుకే అసలు నర్మదా నదికి ఒక విశేషం ఉంది. నర్మదా ప్రవహించడమే ఎక్కడ ప్రవహిస్తుంది అంటే ఈ దేశంలో జ్ఞానం కోసం వెళ్ళేవాళ్ళు, జ్ఞానం పొంది వచ్చేవాళ్ళు, వీళ్ళందరూ ఎక్కడ కలుసుకోవాలో అక్కడ నర్మద ప్రవహిస్తుంది. మీరు అందుకే పతంజలి చరిత్ర చదివితే మీకు మాట కనపడుతుంది. పతంజలి చరిత్రలో పంచ ద్రవిడ దేశములకు పంచ గౌడ దేశములకు మధ్యలో కేంద్రస్థానము నర్మదా అని రాసి ఉంటుంది. పంచద్రవిడ దేశాలు దక్షిణం, పంచగౌడ దేశాలు ఉత్తరం. ఉత్తరం నుంచి జ్ఞానం కావలసిన వాళ్ళందరూ దక్షిణానికి వచ్చేవారు. వచ్చి దక్షిణ దేశంలో ఆచార్యుల దగ్గర జ్ఞానం నేర్చుకుని వెడుతూ ఉండేవారు. వీళ్ళందరూ ఎక్కడ కలుసుకునేవారు అంటే నర్మదా నది ఒడ్డున ఉన్నటువంటి ఒక పెద్ద రావి చెట్టు దగ్గర కలుసుకుంటూ ఉండేవారట. ఒకప్పుడు ఆదిశేషుడు పతంజలి రూపంలో వచ్చాడు ఈ లోకంలోకి. పరమేశ్వరుడు యొక్క తాండవం చూడాలని చిదంబరం వెళ్ళాడు. చిదంబరం వెడితే పరమశివుడు తాండవం చేస్తున్నాడు. అందరూ తాండవంలో సహకారం చేస్తున్నారు. ఒకడు మధ్యలో వాయిస్తున్నాడు, ఒకడు వీణ వాయిస్తున్నాడు, ఒకడేదో తప్పెట వాయిస్తున్నాడు. ఈయన ఆదిశేషుడు పాము రూపంలో ఉంటాడు వెయ్యి పడగలతో. కాబట్టి ఆయన ఏం చేస్తాడు? ఆయన అలా నిలబడ్డాడు. మీరు ఇప్పటికీ కాంచీపురం వెడితే ఏకాంబరేశ్వరుడి దేవాలయంలో దర్శనం చేసుకుని బయటికి వచ్చేసిన తరువాత చంద్రఘంట విష్ణువు అని ఉంటారు. తాపం పొందినటువంటి విష్ణువు పరమశివుడికి దగ్గరగా ఉండి ఉపశాంతి పొందినటువంటి రూపం. అటువంటి రూపాన్ని ఆళ్వారులు కూడా సేవించి కీర్తించారు ఆ రూపాన్ని. ఆయన పక్కనే ఆ లోపలి ప్రాకారంలో ఒక పెద్ద గది ఉంటుంది. ఆ గది లోపలికి వెడితే నటరాజస్వామి దేవాలయం ఉంటుంది. అపురూపమైన నటరాజమూర్తి, పెద్ద మూర్తి ఉంటుంది. దాని వెనక గోడ మీద గీసి ఉంటుంది చిత్తరువు. మీరు చూస్తే ఇద్దరు నిలబడి ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ తాండవానికి సాయం చేస్తారు, వీళ్ళిద్దరే సాయం చేయరు. ఒకడు పతంజలి, ఒకడు వ్యాఘ్రపాదుడు. పతంజలి కిందంతా పాము శరీరం, పైన మనిషి శరీరం, మనిషి తల. వ్యాఘ్రపాదుడు కిందంతా పెద్ద పులి శరీరం, తల మనుష్యుని యొక్క తల. వీళ్ళిద్దరూ తాండవంలో ఏం సాయం చేయరు, అలా చూస్తూ ఉంటారు శివతాండవాన్ని. ఒకప్పుడు విఘ్నేశ్వరుడు వెటకారం ఆడాడు, మేమందరం ఏదో ఒక ఉపకారం చేస్తాం, నువ్వేం చేస్తావు అన్నాడు ఆదిశేషుణ్ణి. పతంజలిగా వస్తే నేనేం చేస్తానా, మీరు పక్కన నిలబడి వాద్యఘోష చేస్తున్నారు, నేనేం చేస్తానో చూడండి అని ఒక్క దూకు దూకి పరమశివుడి పాదానికి చుట్టుకున్నాడు. పాదానికి అందే అయ్యాడు ఆయన తాండవం చేస్తుంటే. ఆయనకు కోరిక పుట్టింది పతంజలికి, వ్యాకరణానికి మహాభాష్యం రచించాలి అని. భాష్యం అంటారు, ఒక్క వ్యాకరణ భాష్యం మహాభాష్యం.
మూకశంకరులు వర్ణన చేస్తారు కూడా మహాభాష్య వ్యాఖ్య అని. ఆ మహాభాష్య రచన చేశాడు. చేసి చిదంబరంలో ఉండేవాడు ఆయన. ఉండి వేయి పడగలు కదూ ఆదిశేషుడికి, ఆదిశేషుడే కదూ పతంజలిగా వచ్చాడు. శిష్యులకి చెప్పకపోతే విద్యకి పూర్ణత్వం ఎక్కడుంటుంది? అందుకని వెయ్యి మంది శిష్యుల్ని పిలిచి వ్యాకరణానికి భాష్యం నేర్పుతున్నాడు. వెయ్యి మంది ఒక స్థాయిలో ఉండరుగా, అందులో వ్యాకరణం అంటే అంత తొందరగా అర్థం కాదు, చాలా జాగ్రత్తగా తలకాయ పెట్టి వినాలి. వెయ్యి మంది శిష్యుల్ని ఎదురుగుండా కూర్చోబెట్టుకునేవాడు, తను ఇటు కూర్చునేవాడు. కానీ తను ఆదిశేషుడిని వాళ్ళకి తెలియకూడదు, అందుకని మధ్యలో తెర కట్టించేవాడు, తెర వెనక ఉండేవాడు. వెయ్యి మంది శిష్యులు ఏ ప్రశ్న ఎవరెవరు అడుగుతున్నా వెయ్యి ముఖాలతో ఒకసారే సమాధానం చెప్పేవాడు. ఒక నియమం, ఎవరైనా నేను పాఠం చెప్తున్నప్పుడు నా అనుమతి తీసుకోకుండా బయటికి వెళ్ళిపోతే వాడు బ్రహ్మరాక్షసుడవుతాడని శాపం పెట్టాడు. బ్రహ్మరాక్షసుడు అంటే ఎవరు అంటే వేద వేదాంగములు చదువుకుని కూడా పరుల యొక్క ద్రవ్యాన్ని దొంగిలించడానికి సిద్ధపడిన వాడు ఎవరుంటాడో వాడు ఉత్తర జన్మలలో బ్రహ్మరాక్షసుడు అవుతాడు. అటువంటి బ్రహ్మరాక్షసుడు అవుతాడు నా అనుమతి లేకుండా పాఠం వినని వాడు ఎవడైనా ఉంటే, వినకుండా బయటికి పోయేవాడు ఉంటే. ఎవరి క్లాస్ రూమ్ విడిచిపెట్టి బయటికి వెళ్ళేవాడు ఎవడు? అందరూ పాఠం వినేవారు. ఒక రోజున గౌడదేశం నుంచి వచ్చాడు. గౌడదేశం అంటే ఉత్తరం వైపు ఉంటుంది, ఇప్పుడంటే బెంగాల్ అనొచ్చేమో, ఆ ప్రాంతం నుంచి వచ్చాడు ఒక గౌడ యువకుడు. వచ్చి పాఠం నేర్చుకుంటూ ఉండేవాడు. పాపం కొంచెం మందబుద్ధి, అసలే వ్యాకరణం తలకెక్కేది కాదు. బయటికి పోయొద్దాం కాసేపు అంటే బ్రహ్మరాక్షసుడు అవుతానని భయం. అయితే అయ్యాం లేదు, గురువుగారికి తెలిసిందా ఏమీ, మధ్యలో తెర ఉంది కదా, కాసేపు ఇవాళ బయటికి పోయొద్దామని ఆయనకి తలకాయ పోటు వచ్చి బయటికి పోయాడు. మిగిలిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది పాఠం వింటున్నారు. ఎవడో ఒక ధూర్తుడికి అనుమానం వచ్చింది, గురువుగారు వెయ్యి మంది ప్రశ్నలకి వెయ్యి సార్ వెయ్యి ముఖాలతో ఒకసారే జవాబు ఎలా చెప్తున్నారు, ఈ తెర వెనక ఏదో మర్మం ఉంది చూడాలి అని నిశ్శబ్దంగా వాడు వచ్చి తెరపైకి ఎత్తాడు చూద్దామని. ఆదిశేషుడు ఉన్నాడు వెయ్యి పడగలతో. ఆయన పడగల్లోంచి విషం పైకొచ్చింది. రాగానే ఈ తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది బూడిద కుప్పలై పడిపోయారు, భస్మరాశులైపోయారు. చూశాడు ఆదిశేషుడు, పతంజలిగా ఉన్నాడు కదా. అయ్యయ్యయ్యయ్యో, శిష్యులకి మహాభాష్యం నేర్పితే నా అవతార ప్రయోజనం అయిపోయింది అనుకున్నాను. వీడు తెంపరితనంతో తెరపైకెత్తాడు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది కలిపారు. శిష్యులు లేరు ఇప్పుడు మహాభాష్యం నేర్చుకోవడానికి. శిష్యులు వెళ్ళిపోయారు. పాపం చాలా బాధపడి దిగాలుగా కూర్చున్నాడు. ఈ బయటికి వెళ్ళిపోయిన వాడు తిరిగి వచ్చాడు. నువ్వొక్కడివి ఎలా ఉన్నావురా అన్నాడు. అయ్యా ఏమనుకోకండి, వ్యాకరణం పాఠం విని విని తలకాయ పోటు పెట్టి బ్రహ్మరాక్షసుడు అన్నారు కానీ మీకు తెలుస్తుందా అని బయటికి వెళ్ళానన్నాడు. నువ్వు ఒక్కడివి కూర్చో అని గురువుగారు తలుచుకుంటే పెద్ద విశేషమే ఉంది. ఇంకా దృష్టి ప్రసారం చేత అనుగ్రహించేశాడు. మహాభాష్యం అంతా వచ్చేసింది ఆ గౌడదేశీయుడికి. కానీ మరి వెళ్ళిపోయాడు కదూ, పాఠం మధ్యలో శాపం ఉంది కదూ, అందుకని బ్రహ్మరాక్షసుడు అవ్వాలి. నువ్వు ఎక్కడ కూర్చుంటావంటే నర్మదా నదీ తీరంలో ఉన్న రావి చెట్టెక్కి కూర్చో.
అటువైపు నుంచి మహాభాష్యం నేర్చుకోవడం కోసం చిదంబరం వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. వస్తున్న వాళ్ళందరూ ఆ రావి చెట్టు దగ్గర ఆగి మాట్లాడుకుంటారు, మేము చిదంబరం వెడుతున్నాం పతంజలి దగ్గర మహాభాష్యం నేర్చుకోవడానికి అంటారు. ఆపి ప్రశ్న వెయ్యి, నీ దగ్గరే ఉంది ఇప్పుడు మహాభాష్యం, అడుగు, నీకు మూడు ప్రశ్నలు నేర్పుతాను, వీటికి జవాబు చెప్పినవాడు ఎవడైనా ఉంటే వాడికి మహాభాష్యం నేర్పు. అలా జవాబు చెప్పినవాడు లేకపోతే వాణ్ణి నువ్వు తిని. ఆయన రావి చెట్టు మీద కూర్చుని మహాభాష్యం నేర్చుకోవడానికి వెళ్లే వాళ్ళందరినీ ఆపి పతంజలి దాకా వెళ్ళక్కర్లేదు, నా దగ్గరే ఉంది మహాభాష్యం, నేను నేర్పుతాను, ఈ ప్రశ్నలకి జవాబు చెప్పనేవాడు. చెప్పలేకపోయేవారు, తినేస్తుండేవాడు. చాలా కాలం అయిపోయింది, మహాభాష్యం ప్రచారంలోకి రాలేదు. చూశాడు పతంజలి, ఇక సుఖం లేదని తానే మళ్ళీ చంద్రశర్మ అన్న పేరుతో బ్రాహ్మణ యువకుడిగా పుట్టాడు. పుట్టి మళ్ళీ ఆయన మహాభాష్యం నేర్చుకోవడానికి మళ్ళీ ఆ నర్మదా నది దాకా వచ్చాడు. ఆపాడు ఈ బ్రహ్మరాక్షస రూపంలో ఉన్న గౌడదేశీయుడు. ఎక్కడికి వెడుతున్నావు అన్నాడు. మహాభాష్యం నేర్చుకోవడానికి చిదంబరం వెడుతున్నాను పతంజలి దగ్గరికి. పతంజలి దాకా అక్కర్లేదు, నాకే వచ్చు, నేను చెప్తా, కానీ గురు శిష్య రూపంగా రావాలి మళ్ళీ ప్రచారంలోకి, నేను చెప్తాను, కానీ మూడు ప్రశ్నలు అడుగుతాను, జవాబు చెప్పన్నాడు. అడిగాడు. వచ్చినవాడు చంద్రశర్మ జవాబు చెప్పాడు. నీకు చెప్తాను రా, కానీ నాది రాక్షస బుద్ధి, నేను మామూలుగా పాఠం చెప్పను, నేను చెట్టు మీద కూర్చుని పాఠం చెప్తాను, నువ్వు కూడా చెట్టు మీద కూర్చుని వినాలి. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.